నమస్తే, నేను Devi. Welcome to story board. Telangana global summit విజయవంతమైంది. రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నట్టుగానే సదస్సును అట్టహాసంగా నిర్వహించింది. ప్రపంచం ముందు ఫ్యూచర్ సిటీని మోడల్గా చూపెట్టింది. తెలంగాణ భవిష్యత్తుకు భరోసా రూపుదిద్దిన విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ కీలక ఘట్టంగా నిలిచిపోయింది. 2 రోజుల పాటు జరిగిన సమ్మిట్లో పెట్టుబడులు కూడా వెల్లువెత్తాయి. గతంలో జరిగిన సదస్సులకు భిన్నంగా తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ నిర్వహించారు. కీలక రంగాలపై చర్చలు, సెషన్లు, సెమినార్లు జరిగాయి. కేవలం పెట్టుబడులకే పరిమితం కాకుండా సమగ్ర చర్చలు జరగడం అందరినీ ఆకట్టుకున్న అంశం.
దేశంలో సంస్కరణలు మొదలైన తర్వాత పెట్టుబడుల కోసం చాలా రాష్ట్రాలు సదస్సులు పెట్టాయి. ఇలాంటివి హైదరాబాద్లో కూడా ఇంతకు ముందు చాలానే జరిగాయి. ఇవి కాకుండా వివిధ రంగాల్లో కొత్త ఆవిష్కరణలు, సాంకేతికతల్ని అందిపుచ్చుకునేలా ఆయా రంగాల నిపుణులతో గ్లోబల్ సమ్మిట్లు, సెమినార్లు కూడా జరిగాయి. కానీ ఆ రెండింటినీ కలగలిపి ఒకవైపు పెట్టుబడి ఒప్పందాలు, మరొకవైపు ఆవిష్కరణలు, సాంకేతికతలపై సమగ్ర చర్చకు చోటిస్తూ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు రూపకల్పన చేయడం ఇతర దేశాల ప్రతినిధుల్ని సైతం ఆకట్టుకుంది. అంతేకాకుండా తెలంగాణ భవిష్యత్తు దృష్టిని సూచిస్తూ విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరించడం గ్లోబల్ సమ్మిట్కు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ముందు నుంచి సమ్మిట్ను దావోస్ సదస్సు మాదిరిగా నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తూ వచ్చింది. అదే స్థాయిలో ఏర్పాట్లు కూడా చేశారు. ఇకపై ఏటా గ్లోబల్ సమ్మిట్ జరపాలనే సంకల్పానికి బలం చేకూరేలా తొలి సమ్మిట్ను ఏ లోటుపాట్లు లేకుండా నిర్వహించడంలో ప్రభుత్వం సమిష్టి బాధ్యత తీసుకుంది. ఇలాంటి సదస్సు నిర్వహణ ఈ సర్కారుకు సాధ్యం కాదనే అభిప్రాయాల్ని కూడా తప్పని నిరూపించింది. గ్లోబల్ సమ్మిట్లో 2 రోజుల్లో 27 అంశాలపై ప్లీనరీలు నిర్వహించారు. వివిధ ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులు, నీతి ఆయోగ్, వివిధ డైరెక్టరేట్ల నిపుణులతో విస్తృత చర్చలు జరిపారు. విద్య, వైద్యం, పర్యాటకం, పరిశ్రమలు ఇలా భిన్న రంగాలపై సమగ్ర చర్చలు జరిగాయి. ప్రతి రంగంలోనూ తెలంగాణ సాధించిన ప్రగతి, ఇంకా అభివృద్ధి చెందడానికి ఉన్నటువంటి అవకాశాలు, ఆ రంగంలో ప్రస్తుతం ప్రపంచంలో ముందున్న దేశాలు, అక్కడ అనుసరించిన మోడళ్లు, కేస్ స్టడీలుగా వివరంగా అభిప్రాయ సేకరణ జరిగింది. గంటన్నర పాటు నిర్వహించిన ఒక్క ప్లేనరీ అనుకున్న లక్ష్యాన్ని సాధించే దిశగా జరగాలని సర్కారు ముందే నిర్ణయించుకుంది. విదేశీ ప్రతినిధులు కూడా ఉత్సాహంగా ప్లేనరీల్లో పాలు పంచుకుని అభిప్రాయాలు చెప్పడం, తెలంగాణకు నప్పే మోడల్స్ ను సూచించడం రాష్ట్ర పురోగతికి దోహదపడుతుందనే భావన వ్యక్తమైంది. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు హాజరయ్యారు. 6 ఖండాలకు ప్రాతినిధ్యం వహించిన ప్రతినిధులు తమవైన ఆలోచనలతో గ్లోబల్ సమ్మిట్కు వైవిధ్యం తీసుకొచ్చారని ప్రభుత్వం అనుకుంటోంది. ఫ్యూచర్ సిటీ వేదికగా తెలంగాణ ప్రభుత్వం 2 రోజుల పాటు నిర్వహించిన Telangana rising global summit super success అయింది. $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలన్న సీఎం రేవంత్ రెడ్డి సంకల్పానికి ఈ సమ్మిట్ బీజం వేసింది. రికార్డు స్థాయిలో పెట్టుబడులు పెట్టేందుకు పెద్ద పెద్ద కంపెనీలు, పరిశ్రమలు ముందుకొచ్చి ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవడంతో రైజింగ్ 2047 లక్ష్య సాధన దిశగా అడుగులు పడినట్టయింది.
ప్రపంచ దేశాలతో పోటీ పడేందుకు తెలంగాణ సిద్ధమైందన్న సంకేతాలను సైతం సమ్మిట్ ప్రస్ఫుటం చేసింది. 2 రోజుల్లో 5 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులొచ్చాయని చెబుతున్నా 2 లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు వచ్చేలా కనిపిస్తున్నాయి. అందుకు అనుగుణంగా ఉద్యోగాల కల్పన జరుగుతోంది. ఇది ఖచ్చితంగా రాష్ట్రానికి అడ్వాంటేజ్ కాబోతోంది. 2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఎదిగేందుకు అంతర్జాతీయ, జాతీయ సంస్థలను ఆకర్షించి పెట్టుబడులను సాధించేందుకు ప్రభుత్వం చేసిన ప్రయత్నం ఫలించింది. వివిధ దేశాలకు చెందిన సంస్థల ప్రతినిధులు, వ్యాపార ప్రముఖులు, ప్రజాప్రతినిధులు సమ్మిట్కు పెద్ద ఎత్తున తరలివచ్చి రాష్ట్ర ప్రభుత్వంతో చేతులు కలిపారు. పెట్టుబడుల కోసం కంపెనీలను ఆహ్వానించేందుకు ప్రతి సంవత్సరం రాష్ట్ర సర్కార్ ప్రతినిధులు స్విట్జర్లాండ్లోని దావోస్కు వెళ్లడం పరిపాటిగా వస్తోంది. ఇందుకు భిన్నంగా తెలంగాణ సర్కార్ వివిధ దేశాల కంపెనీలను హైదరాబాద్కు తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపుకు స్పందించి పెట్టుబడులు పెట్టేందుకు మేం సిద్ధమంటూ ఒప్పందాలు చేసుకున్నారు. గ్లోబల్ సమ్మిట్లో ఆవిష్కరించిన తెలంగాణ విజన్ డాక్యుమెంట్ సమ్మిళిత సమగ్రాభివృద్ధిని కళ్లకు కట్టింది. మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని 3 ప్రాంతాలుగా విభజించి ఒక్కో ప్రాంతానికి ప్రత్యేకమైన ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేయాలనుకోవడం వినూత్న ఆలోచనగా పరిగణిస్తున్నారు. 3 ప్రధాన రంగాలైన వ్యవసాయ, పారిశ్రామిక, సేవా రంగాల్ని అనుసంధానిస్తూ రూపొందించిన విజన్ డాక్యుమెంట్ దిగ్గజాల్ని కూడా ఆకట్టుకుందే. ఈ విజన్ ముఖ్యంగా రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలను పెంచడం, ఉద్యోగ అవకాశాలను సృష్టించడం, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంపై దృష్టి పెట్టింది. తెలంగాణ ఆర్థిక వ్యవస్థ $3 ట్రిలియన్ చేరుకోవడం అంటే దేశంలోనే అతిపెద్ద ఉద్యోగ కల్పనా యంత్రంగా తెలంగాణ మారడం ఖాయం. కోర్ అర్బన్ రీజన్ ఎకానమీ కింద హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలను ప్రపంచ స్థాయి సేవల కేంద్రంగా అభివృద్ధి చేస్తారు. దీంతో IT, pharma, aerospace, health care వంటి సేవా రంగాల్లో లక్షలాది కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. యువతకు మెరుగైన వేతనాలు, అంతర్జాతీయ కంపెనీల్లో పనిచేసే అవకాశాలు పెరుగుతాయని భావిస్తున్నారు. ఈ విజన్తో నైపుణ్య శిక్షణా కేంద్రాలు విస్తరిస్తాయి. యువత తమ నైపుణ్యాలను అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా మార్చుకునే అవకాశం లభిస్తుంది.
దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు $30 ట్రిలియన్ ఎకానమీని టార్గెట్గా పెట్టుకొని వికసిత్ భారత్ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తున్నారు. ఆ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రం ముందు బాగాన నిలబడి తెలంగాణ రైజింగ్ 2047కి $3 ట్రిలియన్ ఎకానమీగా అవతరించాలని, ఈనాడు దేశ జనాభాలో మనం 2.9% ఉంటే మనం 5% ఎకానమీని జీడిపిని కంట్రిబ్యూట్ చేస్తున్నాం.
పెరి అర్బన్ రీజన్ ఎకానమీ ద్వారా నగర శివారు ప్రాంతాలను తయారీ రంగానికి ప్రధాన కేంద్రంగా మారుస్తారు. అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా భారీ పరిశ్రమలు ఏర్పాటవుతాయి. తద్వారా శివారు ప్రాంతాల్లో భూముల విలువ పెరుగుతుంది. స్థానికులకు పరిశ్రమల్లో ఉద్యోగాలు దొరుకుతాయి. రోడ్లు, రవాణా, విద్యుత్ వంటి మౌలిక వసతులు అద్భుతంగా అభివృద్ధి చెందుతాయి. పారిశ్రామికవేత్తలు చిన్న మధ్యతరహా పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వ ప్రోత్సాహం లభించి వ్యాపారం వృద్ధి చెందుతుంది.
గ్రామీణ వ్యవసాయ రీజన్ ఎకానమీ అనేది ఈ విజన్లో అత్యంత కీలకమైన భాగం. వ్యవసాయ రంగాన్ని ఆధునీకరించి రైతులకు గ్లోబల్ మార్కెట్కు అనుసంధానం చేయడమే దీని లక్ష్యం. విజన్ డాక్యుమెంట్ లక్షించినట్టుగా $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ ఎదిగితే రాష్ట్ర తలసరి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ప్రజల కొనుగోలు శక్తి పెరిగి మెరుగైన విద్య, వైద్య సదుపాయాలు అందుబాటులోకొస్తాయి. ప్రస్తుతం దేశ జీడీపీలో 5% వాటాను అందిస్తున్న తెలంగాణ 2047 నాటికి దాన్ని 10% పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీనివల్ల రాష్ట్రానికి కేంద్రం నుంచి ఎక్కువ నిధులు, ప్రాజెక్టులు దక్కే అవకాశముంది. చైనాలోని గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్ తరహాలో జపాన్, జర్మనీ, సింగపూర్ వంటి దేశాల నుంచి భారీగా పెట్టుబడులను ఆకర్షించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పెట్టుబడులు రాష్ట్ర అభివృద్ధికి ఇంధనంగా పనిచేస్తాయి.
గ్లోబల్ సమ్మిట్ నిర్వహణతో మరోసారి హైదరాబాద్ అనుకూలతలు హైలైట్ అయ్యాయి. దేశంలో ఇతర మెట్రో నగరాలతో పోలిస్తే హైదరాబాద్ ఎలా అనువుగా ఉందో అతిథులు అనుభవపూర్వకంగా తెలుసుకోగలిగారు. అదే సమయంలో భవిష్యత్ నగరంగా పేరు తెచ్చుకున్న ఫ్యూచర్ సిటీ ప్రణాళికలు కూడా వారిని కట్టిపడేశాయి.
తెలంగాణకు ఎప్పుడూ గ్రోత్ ఇంజన్ హైదరాబాదే. హైదరాబాద్లో ఏ సదస్సు జరిగినా, ఏ లక్ష్యంతో జరిగినా అందులో అంతర్లీనంగా హైదరాబాద్ అనుకూలతల్ని హైలైట్ చేసే ప్రక్రియ ఉండనే ఉంటుంది. ఏ అంశంపై చర్చ జరిగినా సరే ఖచ్చితంగా హైదరాబాద్ ప్రస్తావన వస్తుంది. చాలా మంది విదేశీ ప్రతినిధులు హైదరాబాద్ తమ మనసును కట్టిపడేసిందని విభిన్న వేదికలపై చెబుతూనే ఉన్నారు. ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ వేదికగా కూడా మరోసారి హైదరాబాద్ ప్రశంసలు వినిపించాయి. ఇప్పటి వరకు హైదరాబాద్ ఎదిగిన తీరు చూశామని, ఇక భవిష్యత్తు నగరం ప్లానింగ్ ఆకట్టుకుంటోందని, ఆ నగరం ఎలా అభివృద్ధి చెందుతుందో చూడాలని ఉత్సాహంగా ఉన్నామనే అభినందనపూర్వక సందేశాలు ముందే వచ్చేశాయి. హైదరాబాద్ శరవేగంగా ఎదుగుతోంది. ఇప్పటికే మహానగరంగా ఉన్న హైదరాబాద్ విశ్వనగరంగా రూపు మార్చుకుంటోంది. గత 25 ఏళ్లుగా ప్రభుత్వాలు మారినా హైదరాబాద్ అభివృద్ధి మాత్రం ఆగలేదు. దీంతో హైదరాబాద్ అత్యంత ఆకర్షణీయ గమ్యస్థానంగా పేరు తెచ్చుకుంది. ఇక్కడ నివాసానికి ఇళ్లు కూడా అందుబాటు ధరల్లో ఉన్నాయి. ఉద్యోగుల దగ్గర నుంచి పారిశ్రామికవేత్తల వరకు ఎవ్వరైనా సరే స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి అనువైన నగరం. ఉద్యోగాల కల్పనలో మరే నగరం హైదరాబాద్తో పోటీ పడే స్థాయిలో లేదు. డైనమిక్ సిటీగా ఉన్న హైదరాబాద్ వివిధ వర్గాల్ని సూదంటురాయిలా ఆకర్షిస్తోంది. విద్య, వైద్యం, ఉద్యోగాలు, వ్యాపారాలు, పెట్టుబడులు ఇలా ఒక్కటేంటి, ఏ రంగం చూసుకున్నా సరే హైదరాబాద్కు తిరుగులేదనే విధంగా దూసుకుపోతోంది. అంతర్జాతీయ సదస్సులు, కాన్ఫరెన్స్లకు కూడా హైదరాబాద్ వేదికగా మారింది. ఒక్కసారి ఇక్కడ సదస్సు జరిగితే మరోసారి ఇంకో నగరానికి వెళ్లడానికి నిర్వాహకులు ఇష్టపడటం లేదు. దీంతో చాలా సదస్సులు రిపీటెడ్గా హైదరాబాద్లోనే జరుగుతున్నాయి. ఎవరినైనా ఇట్టే ఆకర్షించే అనుకూలతలే హైదరాబాద్కు వరంగా మారాయి. ఒక్కసారి హైదరాబాద్కు వచ్చిన వారెవ్వరూ మరో నగరంపై దృష్టి పెట్టడానికి ఇష్టపడడం లేదు. ఏదో సదస్సులో పాల్గొనడానికి హైదరాబాద్ వచ్చిన వాళ్లు వ్యాపారమో ఉద్యోగమో పేరేదైనా ఇక్కడే స్థిరపడడానికి ప్రాధాన్యమిస్తున్నారు. దీంతో హైదరాబాద్కు ఎప్పటికప్పుడు డిమాండ్ పెరుగుతూనే ఉంది. Shamshabad airport, outer ring road హైదరాబాద్కు అదనపు ఆకర్షణలు.
రాబోయే రోజుల్లో regional ring road, Musi river front వంటివి సరికొత్త హంగుల్ని జోడించే అవకాశముంది. హైదరాబాద్లో కనిపిస్తున్న నిరంతర అభివృద్ధి మరే మహానగరంలో లేదంటే అతిశయోక్తి కాదు. ఈ డైనమిక్సే హైదరాబాద్ను అందరికీ గమ్యస్థానంగా మారుస్తున్నాయి. ఏ సర్కారొచ్చినా హైదరాబాద్ అభివృద్ధికి డోకా లేదు అనేది నిరూపితమైన సత్యం. దీంతో పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు, విద్యార్థులు, ఉద్యోగులు అందరూ తమ హాట్ ఫేవరెట్ హైదరాబాదే అని గట్టిగా చెబుతున్నారు.
Hyderabad, this charming, beautiful city, is a jewel. All around the country, many of these people have traveled around the world, around the country. I'm very proud of this city. If there's one Indian city that is representative of all of India, it is Hyderabad. Cosmopolitan in outlook, blend of tradition and value, the best of traditions and values and modernity, safe for everyone, the best example of unity in diversity.
Hyderabad ఆదాయపరంగా తెలంగాణకు చాలా కీలకం. మొత్తం తెలంగాణ ఆదాయంలో 65% ఒక్క హైదరాబాద్ నుంచే వస్తుంది. దేశంలో ఐదో అతిపెద్ద నగర ఆర్థిక వ్యవస్థగా కూడా హైదరాబాద్కు పేరుంది. హైదరాబాద్ విస్తరణకున్న అవకాశాలు ఈ నగరాన్ని దక్షిణ భారతంలోనే నెంబర్ 1 సిటీగా మార్చేశాయి. హైదరాబాద్లో మౌలిక సదుపాయాల అభివృద్ధి కూడా నిరంతర ప్రక్రియలా కొనసాగుతోంది. Hitech city, outer ring road, metro, రోడ్లు, ఫ్లైఓవర్లు ఇలా అభివృద్ధి అంతా కనిపిస్తోంది. ఢిల్లీ, ముంబై, బెంగళూరు లాంటి నగరాల పెరుగుదలకు అవకాశం లేకపోవడం, రకరకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉండడంతో కంపెనీలన్నీ హైదరాబాద్ వైపే చూస్తున్నాయి. హైదరాబాద్లో నిరంతర అభివృద్ధి జరుగుతున్నా, ఫ్యూచర్ సిటీకి ముందడుగు పడినా ఇంకా నగర విస్తరణకు అపారమైన అవకాశాలున్నాయి. లక్షలాది ఎకరాలు అందుబాటులో ఉన్నాయి. డేటా సెంటర్లకు హైదరాబాద్ అంతర్జాతీయ కేంద్రంగా మారుతోంది. IT దిగ్గజ కంపెనీలైన అమెజాన్, మైక్రోసాఫ్ట్ సంస్థలు అమెరికా వెలుపల చేపట్టే భారీ కార్యకలాపాలకు ఇప్పటికే హైదరాబాద్ నగరం ప్రధాన కేంద్రంగా గుర్తింపు సాధించింది. ఈ క్రమంలో ఆయా సంస్థలతో పాటు మరిన్ని కొత్త కంపెనీలు సైతం హైదరాబాద్లోనే డేటా సెంటర్లను నెలకొల్పుతున్నాయి. ఇప్పటికే అత్యంత నివాసయోగ్యమైన నగరంగా ఎన్నోసార్లు గుర్తింపు పొందిన హైదరాబాద్కు అదనపు హంగులు తోడైతే నగర అభివృద్ధి చరిత్రలో కొత్త శకం మొదలవుతుందనే అంచనాలున్నాయి. ఇటీవలే IT పరిశ్రమలో ఏ నగరంలో ఉద్యోగానికి ఆసక్తి చూపుతారని సర్వే జరిగితే ఏకంగా 60% మంది హైదరాబాద్కి చేకూటారు. కాస్ట్ ఆఫ్ లివింగ్, మౌలిక వసతులు ఇలా ఏ పారామీటర్ చూసుకున్నా హైదరాబాద్కు తిరుగులేదు అనే చర్చ జరుగుతోంది. హైదరాబాద్ తెలంగాణకు గ్రోత్ ఇంజన్. హైదరాబాద్ నగర పరిధి విస్తరించడంతో పాటు outer ring road, regional ring road మధ్య రేడియల్ రోడ్ల నిర్మాణంతో మధ్య భాగంలో ఇండస్ట్రియల్ క్లస్టర్లొచ్చే అవకాశం కనిపిస్తోంది. అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి చెందుతూ జీవన ప్రమాణాల విషయంలో ప్రగతి సాధిస్తున్న నగరం హైదరాబాద్. హైదరాబాదీ అని చెప్పుకోవడానికి చాలా మంది గర్వపడతారు. ఇక్కడ బతికి మరో చోటికి వెళ్ళడానికి చాలా మంది ఇబ్బంది పడతారు. ఈ నగరానికున్న ప్రత్యేకత అదే. దేశంలోని ఇతర నగరాల కంటే హైదరాబాద్ని ఒక మెట్టు పైన ఉంచే అంశాలు అనేకం ఉన్నాయి. ఓ పక్క ఘనమైన చారిత్రక వారసత్వాన్ని కాపాడుకుంటూనే అంతర్జాతీయ స్థాయి హంగులు కూడా అందిపుచ్చుకుంటోంది హైదరాబాద్. వందల ఏళ్ల పురాతన చరిత్ర, భిన్న సంస్కృతుల కలయిక, అత్యాధునికత అందిపుచ్చుకోవడంలో జెట్ స్పీడు, గరీబ్ నుండి అమీర్ వరకు గౌరవంగా బతికే అవకాశం, భద్రమైన భౌగోళిక పరిస్థితులు ఇవన్నీ హైదరాబాద్కు మాత్రమే ఉన్న ప్రత్యేకతలు, అదనపు ఆకర్షణలు. ఏ రకంగా చూసుకున్నా హైదరాబాద్లో ఎన్నో మార్పులు శరవేగంగా జరిగాయి. శివార్ల సంగతైతే సరే సరే, ఒకప్పుడు పొలాలుగా ఉన్న ప్రాంతాలన్నీ ఇప్పుడు అధునాతనంగా మారిపోయాయి. ఇక నగరం విస్తరిస్తున్న కొద్దీ ఒకప్పటి వ్యాపార కేంద్రాలు మద్దతు కోల్పోయి సరికొత్త ప్రాంతాలు వాణిజ్య కేంద్రాలుగా వెలిశాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇండియాలో అభివృద్ధి చెందుతున్న నగరాల్లో హైదరాబాద్ని మించింది లేదు. సువిశాలంగా విస్తరించడానికి ఉన్న హైదరాబాద్కి ఉన్న అవకాశం ఒక వరంగా మారింది. అందుకే దేశంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వారు కనిపిస్తారు. పైగా ఇంత ముందంజలో ఉన్న నగరంలో కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా తక్కువ. ఇక్కడ నెలకు 10,000 సంపాదించేవారు కూడా ప్రశాంతంగానే బతికే అవకాశం ఉంది. ఇక చెన్నై లాంటి నగరాలకున్నట్టు తాగునీటికి కూడా ఎలాంటి సమస్య లేదు. ఇవన్నీ కలిసి హైదరాబాద్ని దేశంలోనే అత్యంత నివాసయోగ్యమైన నగరంగా తీర్చిదిద్దాయి. దక్షిణ భారత న్యూయార్క్ నగరంగా హైదరాబాద్ మారుతోందని ప్రశంసలు అందుకుంది. ప్రజలు సంస్కృతి సంప్రదాయాలు, అతిథి మర్యాదలతో పాటుగా వ్యాపారాలు చేసుకునేందుకు, పరిశ్రమలు స్థాపించేందుకు హైదరాబాద్ అత్యంత అనువైన ప్రాంతమనే గుర్తింపు కూడా తెచ్చుకుంది. అంతేకాదు, కొత్త సాంకేతికతల్ని అందిపుచ్చుకుంటూ ఏఐ, క్వాంటం రంగాల్లోనూ గ్లోబల్ లీడర్గా ఎదగాలనే సంకల్పంతో కనిపిస్తోంది. ఏతావాతా Telangana global summit most happening city Hyderabad ప్రత్యేకతల్ని మరోసారి ప్రపంచానికి పరిచయం చేసింది. పనిలో పనిగా నగర విస్తరణ లక్ష్యంతో ఏర్పాటు కాబోతున్న ఫ్యూచర్ సిటీ అభివృద్ధి ప్రణాళికల్ని కూడా చాటి చెప్పింది. దేశంలో ఉన్న మెట్రో నగరాలన్నీ ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో అసలలా కష్టాలు లేకపోయినా ముందు జాగ్రత్తగా ఫ్యూచర్ సిటీకి హైదరాబాద్ ముందడుగు వేయడం మొత్తం ప్రపంచాన్ని ఆకట్టుకునే అంశమే కాదు, ఆదర్శంగా తీసుకోవాల్సిన సందర్భం కూడా.
గ్లోబల్ సమ్మిట్తో అనుకున్న లక్ష్యాలు నెరవేరుతాయని నమ్మకం వచ్చిందని తెలంగాణ సర్కారు చెబుతోంది. అతిథుల ప్రశంసలు, విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ చూస్తే రాబోయే 25 ఏళ్లకు బాటలు పడ్డట్టే. కానీ ఈ ఊపును ఎలా ముందుకు తీసుకెళ్తారు? విజన్ డాక్యుమెంట్ కార్యాచరణ ఎలా ఉంటుంది అనేవి కీలకం కానున్నాయి.
తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ విజయవంతం కావడంతో సర్కార్ అనుకున్న లక్ష్యం సగం నెరవేరిందే. కానీ పూర్తిగా లక్ష్యం చేరాలంటే గ్లోబల్ సమ్మిట్ ఊపును ఇలాగే కొనసాగించాలి. విజన్ డాక్యుమెంట్ ఆచరణకు యాక్షన్ ప్లాన్ రూపొందించాలి. సమ్మిట్లో ఒక్కో రంగంపై సమగ్ర చర్చ పెట్టినట్టు విజన్ లక్ష్యాలు సాధించడానికి ఒక్కో రంగంలో అవసరమైన మార్పులే లక్ష్యంగా నిరంతరం పనిచేసుకుంటూ పోవాలి. అందుకోసం కేవలం ప్రభుత్వం మాత్రమే ప్రణాళికలు రచిస్తే సరిపోదు, ప్రైవేట్ రంగాన్ని భాగస్వామిని చేయాలి. ప్రజా భాగస్వామ్యం కూడా తీసుకోవాలి. సమ్మిళిత సమగ్ర వృద్ధి విజన్ తీసుకొచ్చారని ప్రపంచ దిగ్గజాలు ఇప్పటికే కొనియాడాయి. పేపర్ మీదే ఇంత ఆకర్షణను సొంతం చేసుకున్న విజన్ నిజంగా సాకారమైతే మరెంతమందిని మెప్పిస్తుందో అనే ఆలోచనతో రోడ్ మ్యాప్ వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విజన్ డాక్యుమెంట్లో పేర్కొన్న లక్ష్యాలను దశల వారీగా సాధించేలా చూసుకోవాలి. దీనికోసం స్వల్పకాలిక, మధ్యకాలిక, దీర్ఘకాలిక లక్ష్యాలుగా విభజన చేసుకోవాలి. ఏ రంగంలో ఎవరి సహకారం తీసుకుంటే వేగవంతమైన అభివృద్ధి సాధ్యమవుతుందో కూడా అంచనా వేసుకుని కార్యాచరణ తీసుకోవాలి. విజన్ నిజం చేయడానికి తామంతా చేయూత అందిస్తామని దిగ్గజాలు హామీ ఇచ్చాయి. వారితో నిరంతరం సంప్రదింపులు జరుపుతూ సమ్మిట్ మాదిరే రంగాల వారీగా లక్ష్య సాధనకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయాలి. థింక్ ట్యాంకుల మాదిరిగా యాక్షన్ టీములు పనిచేస్తేనే అనుకున్న లక్ష్యం పూర్తి స్థాయిలో సాకారమయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా కార్యక్రమాన్ని ప్లాన్ ప్రకారం గ్రాండ్గా చేస్తే అది ఖచ్చితంగా సక్సెస్ అయి తీరుతుంది. అందుకు ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేసిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సే బెస్ట్ ఎగ్జాంపుల్. ఇదే విధంగా విజన్ను నిజం చేసే కార్యాచరణకు సరిగ్గా ప్లాన్ చేస్తే 2047 నాటికి అనుకున్న లక్ష్యాలు నెరవేరడం పెద్ద కష్టమేం కాదు. ఈ సంగతి కేవలం 2 రోజుల పాటు సదస్సులో పాల్గొన్న విదేశీ ప్రతినిధులే చెప్పారు. అలాంటిది హైదరాబాద్ అనుకూలతలు, ఇక్కడి నైపుణ్యాలు, మానవ వనరులపై సమగ్ర అవగాహన ఉన్న సర్కారు మనసులో ఏముందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. తెలంగాణ సమగ్రాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. తాత్కాలిక ప్రయోజనాలతో రోజులు గడిపే కంటే భవిష్యత్తులో తెలంగాణ ఎలా ఉండాలి, ఎలాంటి ప్రగతి సాధించాలి, ఏ ఏ రంగాలను అభివృద్ధి చేయాలి అనే అంశాలపై మేధోమథనంతో గ్లోబల్ సమ్మిట్ నిర్వహించారు. తెలంగాణ అన్ని రంగాల్లో ఎదగాలి, ఆర్థిక వృద్ధి సాధించాలి, విదేశీ పెట్టుబడులు సాధించాలి, బహుముఖంగా పారిశ్రామికంగా ప్రగతి సాధించాలి, ప్రపంచ దేశాలతో పోటీ పడే నగరంగా హైదరాబాద్ను తీర్చిదిద్దాలి. ఇది ప్రభుత్వ లక్ష్యం. దీనికి అనుగుణంగానే విజన్ డాక్యుమెంట్ విడుదలైంది. ఇక విజన్ను నిజం చేసే పని మాత్రమే మిగిలిందే. ఫ్యూచర్ సిటీ దేశంలోని నగరాలతోనే కాదు, ప్రపంచ నగరాలతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో దార్శనిక ప్రణాళిక రెడీ అయింది. టెక్నాలజీలో కొత్త పుంతలు తొక్కిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత పరిశ్రమలు, సాంకేతిక, అంతరిక్ష, వైమానిక, రక్షణ, పర్యాటక, సెమీ కండక్టర్ల పరిశ్రమలను స్థాపించబోతున్నారు. ఇందుకు సంబంధించి పారిశ్రామిక దిగ్గజాలకు ప్రోత్సాహకాలను అందించి పెట్టుబడులు సాధించారు. ఇప్పటివరకు సేవారంగంపైనే తెలంగాణ ఎక్కువగా ఆధారపడిందే. కానీ భవిష్యత్తులో అన్ని రంగాలు అభివృద్ధి చెందాలనే సంకల్పాన్ని ఆచరణలోకి తీసుకురావడానికి విధానపరమైన నిర్ణయాలు, సమయానుకూలంగా పాలసీలు కూడా కీలక పాత్ర పోషిస్తాయి. ఇకపై వాటిపైనే సర్కారు దృష్టి పెట్టాల్సి ఉందే. వికసిత భారత్ లక్ష్య సాధనకు తమ వంతుగా ఎలా పనిచేయాలని అనుకుంటున్నామో ప్రపంచం ముందు ఆవిష్కరించిన తెలంగాణ ప్రభుత్వం అందుకు అనుగుణంగా మిగతా రాష్ట్రాల కంటే ముందే అభివృద్ధి పరుగును కూడా ప్రారంభించడం అడ్వాంటేజ్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. సాధారణంగానే మార్పుల్ని అందిపుచ్చుకోవడంలో వేగవంతమైన అభివృద్ధిలో హైదరాబాద్కు తిరుగులేదనే పేరు ఇప్పటికే ఉంది. ఇప్పుడు అంతకు మించిన నమూనాతో సరికొత్త హైదరాబాద్ను ప్రపంచం ముందు పెట్టే లక్ష్యంతో సర్కారు పనిచేయాల్సి ఉంది. ఇప్పటివరకు తెలంగాణ అంటే IT, pharma రంగాల్లో బాగా అభివృద్ధి చెందిన రాష్ట్రం. కానీ విజన్ డాక్యుమెంట్ లక్ష్యాలు సాకారమైతే ఏ రంగంలో అయినా ప్రపంచంలో ఏ దేశానికైనా తెలంగాణనే రోల్ మోడల్ కావాలి అనేది సర్కారు సంకల్పం. దీనికోసం సరికొత్త కార్యాచరణ కూడా సిద్ధమేనని ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే అడుగులు పడ్డ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్లు, నైపుణ్య శిక్షణా కేంద్రాలు, స్కిల్ యూనివర్సిటీలు కూడా విజన్ డాక్యుమెంట్ లక్ష్య సాధనకు పునాదిరాళ్లుగా మారతాయనే అంచనాలున్నాయి. విద్యకు ఇచ్చే నిధుల్ని ఖర్చుగా కాకుండా పెట్టుబడిగా చూస్తామనే సర్కారు ఆలోచనే విజన్ డాక్యుమెంట్ను శరవేగంగా సాకారం చేసే దిశగా పనిచేస్తోంది.